ಅಕ್ಕಿ ರೊಟ್ಟಿ ವಿತ್ಕೊರಿ ಚಕ್ಕಿನ ರೆಸಿಪಿ ಹಾಕಬೇಕು ಇದು ಚಿಕ್ಕ ಚಮಗೆ ಸ್ವಾಗತ ಮಾಡುವ ವಿಧಾನ ಮೊದಲಿಗೆ ಒಂದೂವರೆ ಕಪ್ ಅಳತೆ ತೋರಿಸ್ತಾನೆ ಒಂದುವರೆ ಕಪ್ ಅಕ್ಕಿ ನೀಟಾಗಿ ತೋರಿಸ್ಕೊಂಡು ತೊಗೊಂಡಿದ್ದೀನಿ ರುಚಿಗೆ ತಕ್ಕಷ್ಟು ಉಪ್ಪು ಒನ್ ಟೇಬಲ್ ಸ್ಪೂನ್ ಜೀರಿಗೆ ಒಂದು ಎಲೆ ಕರಿಬೇವು ತುರಿದ ಈರುಳ್ಳಿ ಸಣ್ಣದಾಗಿ ತುರಿದ ಈರುಳ್ಳಿ ಸಣ್ಣದಾಗಿ ಹೆಚ್ಚಿದ ತುರಿದ ಸತೆಕಾಯಿ ಸಣ್ಣದಾಗಿ ತುರಿದ ಕ್ಯಾರೆಟು ಮೂರರಿಂದ ಎರಡರಿಂದ ಮೂರು ಟೇಬಲ್ ಸ್ಪೂನ್ ಒಂದರಿಂದ ಎರಡು ಟೇಬಲ್ ಸ್ಪೂನು ಆಲೂಗಡ್ಡೆ ಒಂದು ಕಪ್ ಆಗಷ್ಟು ಸಬ್ಬಸಿ ಎರಡರಿಂದ ಮೂರು ಟೇಬಲ್ ಸ್ಪೂನ್ ಕೊತ್ತಂಬರಿ ಇವೆಲ್ಲ ಮತ್ತು ಮೆಣಸಿನ್ಕಾಯಿ ನೀಟಾಗಿ ಕಲಿಸ್ಕೋಬೇಕು ನೀಟಾಗಿ ಎಲ್ಲವನ್ನು ಕಲಿಸ್ಕೊಂಡು ಒಂದು ಒಂದು ಸ್ವಲ್ಪ ಒಂದು ಗ್ಲಾಸ್ ಅಷ್ಟು నీరూ కయస్కో అదిన స్వల్ప స్వల్ప నీట నాకు స్వల్ప స్వల్ప నీటీ చపాతి అదే నాదికొని నాదొ ఎలా నీట మిక్స్ మి చపాతి అదే నాదికొక నంతరం స్పూర్ ఎన్నె హాకూడదు నేను హీటీ నా చపాతి హక్కు నాకుతీవ అతను నీటి నాదోకు నంతరీస్ ఎణి నీడ బెంక మిదుర్కొదు ఒం ప్లేటూ ముచ్చు హమిషకాల నెనస్పె నంతర ప్యాన్ బిమానుండెగా తో అక్క రొట్టే నీట తట్టుకొని తళ్ళ అది తోడు టేబుల్ స్పూన్ ఎన్నె తో నీట ఆమె అందు ప్యాన్ బి మి గ్యాస్ స్టవ్ ఆన్ మి ప్యాన కయిస్కో నర తి రొట్టెను కదా కదా ప్యాన్ మేలు హాకెం నోడి వన్ టేబుల్ స్పూన్ ఎన్నెను హాక్రీ యాప్ ఒ నిమిష నీట వేయస్కోకు మేలు నీటే బేయస్కుంటు నోడి బ్రౌన్ ఆి బ్రౌన్ కలర్ వరకు హాకె ఆ థర్వర్ వేయస్కోకు నీటెట్ేస్టా మళ్ళి కూడా ఇష్టవే ఎక్క రొట్టి చట్నీ సూపర్ అయితే కాంబో ట్రై మిటె ఎలా మక్ళిగూ ఇష్ట ఆగ को अंतरू फुल क्रिस्पी आगू थैंक फॉर् वाचिंग्ल सब्सक्रे मैच फॉर् दोटिफिकेशन आफ्लोस थैंक यू